ప్రజాప్రతినిధులు మారుతుండొచ్చు. మీరు అధికారులుగా మీ సర్వీస్ ఉన్నంత వరకు ఏదో ఒక ప్రాంతంలో అధికారులుగానే ఉంటారు. కాబట్టి ఏ రాజ్యాంగం అయితే ఏ ప్రభుత్వాలు చేస్తాయో దాన్ని మీరు తూచా తప్పకుండా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి గత కొంతకాలం నుంచి విరమణ చేసే ప్రజాప్రతినిధి సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఇంకే స్థాయి ప్రజాప్రతినిధులు అయినా ప్రజలలో మమేకమై ఉండి ప్రతి చిన్న సమస్య వాళ్ళ దృష్టికి వస్తుంది. కాబట్టి వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు సహృదయంతో స్వీకరించి వారు మీకు ఇచ్చే రిప్రజెంటేషన్లో వాస్తవం ఉంటే వాళ్ళు ప్రజల కొరకే పనిచేస్తారు, మీరు ప్రజల కొరకే పనిచేస్తారు. కాబట్టి అధికారం లేదనే ఒక భావన కాకుండా వాళ్ళు ప్రజల కొరకే మా దగ్గరికి వచ్చిన ఉద్దేశంతో పరిశీలించి దాంట్లో వాస్తవం ఉంటే తప్పనిసరి అది నెరవేరాలని మీ అందరినీ కోరుకుంటూ.